నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. అసలు సినిమాల్లోకి రాజకీయాలు ఎందుకు లాగుతున్నారు అంటూ ఈ మధ్య కాలంలో సినిమా ఇండస్ట్రీ పరంగా చూసుకుంటే గనక సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్స్ కావచ్చు, ఫంక్షన్స్ కావచ్చు, ఈ సినిమా ఈవెంట్లో పాల్గొనే ప్రతి ఒక్కరూ కూడా సినిమా గురించి మాట్లాడాలే తప్ప మిగిలిన విషయాలన్నిటి గురించి మాట్లాడుతూ ఆ సినిమాని వేరే తప్పుదోవలోకి తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇదే నేపథ్యంలో లైలా సినిమాకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా పృథ్వీరాజ్ గారు అదే తప్పు చేశారు అంటూ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి కొన్ని వీడియోస్. అయితే ఇప్పుడు దానికి సంబంధించిన పూర్తి వివరాలు మాట్లాడడానికి మనతో పాటు ప్రముఖ ప్రొడ్యూసర్ నట్టికుమార్ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అండ్ మీరు కూడా చూసేయండి. నమస్కారం sir.
నమస్తే.
Sir, Laila movie pre release ఈవెంట్లో పృథ్వీరాజ్ అనే ఆయన మరి సినిమా గురించి మాట్లాడాల్సింది పోగా ఒక నేను చేసిన ఈ క్యారెక్టర్కి సంబంధించి ఒక సన్నివేశాన్ని మీకు ఉదాహరణగా చెప్పాలి అంటే, ఒకప్పుడు 150 గొర్రెలు, తర్వాత 11 గొర్రెలు అంటూ ఒక వైసీపీ పార్టీని ఉద్దేశించి అన్నారు అని అనేసి ఇప్పుడు అది సోషల్ మీడియాలో బాగా చక్కర్లు కొడుతుంది. అయితే దీని మీద మీ ఒపీనియన్ ఏంటంటే, పృథ్వీరాజ్ నిజంగానే పాలిటిక్స్ గురించి మాట్లాడారని అనుకోవచ్చు అంటారా?
అంటే పాలిటిక్స్ కోసమే మాట్లాడారా లేకపోతే సినిమా దాంట్లో క్యారెక్టర్ పెట్టారనేది నాకైతే ఐడియా లేదు. కానీ అది ఇప్పుడు జనాలు ఏంటంటే రాజకీయంగా 151 అంటే వైసీపీ, 11 అంటే వైసీపీ. కానీ ఆయన ఇంతకుముందు వైసీపీ నుంచి వచ్చాడు కనుక రాజకీయంగా అంటారు, రాజకీయంగా అనుకుంటారు, రాజకీయంగా అంటున్నారు. రెండోది, ఒక సినిమా వేదికల మీద రాజకీయం మాట్లాడకూడదు. సినిమా అనేది ఎంత కష్టపడితే సినిమా తీసాం, ఎంత కష్టపడి రాత్రనక పగలనక ఎన్ని వందల మంది కష్టపడితే ఆ సినిమా అయ్యింది. ఆ ఈవెంట్కి రావడానికి మీకు ఏం చెప్తున్నారు, ఈవెంట్లో మీ క్యారెక్టర్ చేశారు కాబట్టి మీకు మాట్లాడే అవకాశం ఇస్తారు నిర్మాత కానీ డైరెక్టర్ కానీ. ఆ అవకాశం మీరు మాట్లాడి సద్వినియోగం చేసుకుని మీ క్యారెక్టర్ ఏంటి, సినిమా ఏ విధంగా ఉంది, ఎలాగుంది, ఆ సినిమా మీ క్యారెక్టర్ ఏం చేస్తున్నారో చెప్పాలి. కానీ మీరు సినిమాలో రాజకీయాలు మాట్లాడి అంటే ఒక రాజకీయ నాయకుడి కోసం మాట్లాడితే ఇంకో రాజకీయ నాయకుడికి 10 మంది 20 మంది రాకుండా పోతారు కదా, అది అర్థం చేసుకోవాలి. రెండోది, సినిమాలకి రాజకీయానికి సంబంధం లేదు. ఇవాళ కూడా ఆయన పెట్టారు, ఎవరు పాపం విశ్వసేన్ గారు పెట్టి నాకు సంబంధం లేదు, ఇది సినిమా ఇండస్ట్రీలో సినిమా, నేను లైలా సినిమా అనేది మేము తీసాము, కాకపోతే అనుకోకుండా ఆయన క్యారెక్టర్కి ఆయన మాట్లాడడానికి ఇచ్చారు కాబట్టి నేను లేని చిరంజీవి గారిని తీసుకురావడానికి వెళ్ళాను అని చెప్పేసి అన్నారు. ఆయన బాధని ఆవేదనని చూసుకోండి. ఎందుకంటే ఒక హీరోకి కొన్ని హిట్స్ వస్తాయి, కొన్ని ఫ్లాప్స్ వస్తాయి. హిట్ అనేది ఆనందం పడటానికి ఎన్నో సమయం పడుతుంది. కనుక అలాంటి సమయంలో సినిమాకి మంచి ఉపయోగం ఉండాలి తప్ప మనకి యాంటీ ఉండకూడదు. కనుక కలెక్షన్స్లో వాటిల్లో మరి ఆ ఇబ్బంది కలగకుండా వైసీపీ వాళ్ళు కూడా పెద్ద మనసుతో ఆలోచించి దాన్ని మీరు ఆయన వేదిక ఇంకో వేదికగా ఉపయోగించుకోండి. ఆయన్ని మీరు ఏ ట్రోల్ చేసుకున్నా పర్లేదు, కానీ యాక్చువల్గా వ్యక్తిగతంగా నాకు మంచి ఫ్రెండే, కానీ ఆ ఈవెంట్ వాడకూడదు అంత తప్ప ఇంకోటి ఏమీ కాదు. ఏమైనా రాజకీయంగా మనం ఏదైనా ఎదుర్కొంటాం, వాళ్ళది ఎదుర్కొంటాం, మనం ఎదుర్కొంటాం, కానీ ఇది కరెక్ట్ కాదు అనేది ఒకటి. రెండో విషయం నేనేమంటానంటే ప్రతి ఆర్టిస్టు కూడా రాజకీయాల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీకి చెంది ఉండొచ్చు, ఒక్కొక్క పార్టీ అభిమానం ఉండొచ్చు. కానీ ఈవెంట్లో మాత్రం సినిమా కోసం మన సినిమా ఎలాగుందో, సినిమా బాగుందా లేదా, ఆ సినిమాలో మన క్యారెక్టర్స్ ఏంటో చెప్పాలి తప్ప ఇంకొకటి చెప్పడానికి లేదు. రెండోది ఇంకొకటి కూడా చెప్తా, కంటెంట్ బాగుంటే మన సినిమాని ఎంతమంది బాయ్కౌట్ చేసినా ఆపలేరు. సినిమా బాగాలేకపోతే బాయ్కౌట్ చేయకపోయినా మొత్తం ఇంటింటికి తిరిగినా కూడా సినిమా చూడటానికి రారు. ఈ రెండు విషయాలు మనం పూర్తిగా నమ్మాల్సిన బాధ్యత ఉంటుంది. దేవరా సినిమాకి ఇదే టోటల్గా కంటెంట్ కోసం చెప్పారు, ఇదే పుష్ప 2 కోసం చెప్పారు, మరి సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. కనుక యాంటీ ట్రోల్ చేస్తే పబ్లిసిటీ అవుద్ది. కానీ ఏంటంటే is correct కాదు. ఈవెంట్ అనేది ఆ ఈవెంట్లో మనం ప్రోగ్రామ్ అనేది ఈవెంట్ సినిమా పొలిటికల్ తీసుకురాకూడదు అనేది నా విన్నపం. ఎందుకంటే సినిమా అనేది ప్రతి ఒక్కరు ప్రాణం పెట్టి సినిమా తీస్తారు, అది ప్రతి ఒక్కరు బాధ్యత. సినిమా హిట్ అవ్వాలని ఎంతోమందిని కోరుకుంటాం. ఆ కోరికని మనం ఉండాలే తప్ప ఈ విధంగా ఉండకూడదు. కనుక ఆయన విశ్వసేన్ గారు పెట్టిన విన్నపాన్ని వైసీపీ వారు పెద్ద మనసుతో ఆలోచించి ఆయన వేరే విధంగా మీరు వేరే ప్లాట్ఫామ్ మీద తీసుకోండి, కానీ ఈ సినిమాకి మీరు అడ్డు తగలకూడదని దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
సార్, ఇదే టాపిక్ మీద మరి బండ్ల గణేష్ గారు కూడా రియాక్ట్ అవుతూ ఒక పోస్ట్ అనేది పెట్టారు. అయితే మీరు రాజకీయాల్లో నుంచి వచ్చారు, అది అందరికీ తెలుసు. మీరు రాజకీయాలు ఉంటే మీరు బయట చేసుకోండి, సినిమా కాంపౌండ్స్లో కాస్త రాజకీయాల్ని పక్కన పెట్టండి అంటూ మాట్లాడారు. అండ్ దాంతోపాటుగా మీరు మాట్లాడే ప్రతి ఒక్క మాట సినిమా మీద, సినిమా కలెక్షన్స్ మీద ప్రభావితం చూపిస్తుంది. కాబట్టి మాట్లాడే ముందు ఆచితూచి మాట్లాడండి అని ఒక వార్నింగ్ టైప్లోనే అనిపించింది ఆయన చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో. సో అది చేయడం కరెక్టే అంటారు ఇలా మాట్లాడడం కూడా?
తప్పలేదు, ఎందుకంటే ఇప్పుడు ఆయన మాట్లాడిన మాట బండ్ల గణేష్ గారు చెప్పిన మాట కరెక్టే కదా. ఇప్పుడు ఆ సినిమా మీద మొత్తం సినిమా మీద పడుతుంది కదా ఆ ఎఫెక్ట్. మీరు రాజకీయ నాయకుడిగా ఉన్నారు, రాజకీయాలు వేరే విధంగా మాట్లాడుకోండి, వేరే ప్లాట్ఫామ్. అందుకే అంటాను కదా, వేరే ప్లాట్ఫామ్ వేరే మెసేజ్ మీరు పెట్టుకొని వేరే ప్రెస్ మీట్ పెట్టుకొని మాట్లాడి ఒక ఈవెంట్ వేదికలో మీరు ఏం యాక్ట్ చేశారు ఆ సినిమా కోసమే మాట్లాడాలి తప్ప వేరే విషయాలు మాట్లాడకుండా ఉండటానికి ఎవరైనా సరే మేబీ ఆ సినిమాకి ముఖ్య అతిథిగా నన్ను పిలిచినా, నేను వచ్చినా, లేకపోతే ఇంకొకరు వెళ్ళినా, ఎవరు వచ్చినా సినిమా రాజకీయాలు మాట్లాడకూడదు. రాజకీయాలు మాట్లాడకుండా ఉంటే మంచిది. ఆ సినిమాకి మనం న్యాయం చేసే వాళ్ళు అవుతాం. మీరు రావడం వల్ల ఆ సినిమాకి ఇంకో 10 మంది రాకుండా పోకూడదు, సినిమాకి నష్టం కలగకూడదు అనేది అర్థం చేసుకోవాలి. బండ్ల గణేష్ గారు చెప్పింది కరెక్టే.
సార్, మరి లైలా సినిమాకి గెస్ట్గా వచ్చిన చిరంజీవి గారు కూడా అయితే వ్యాఖ్యలు చేశారు. సార్, ప్రజారాజ్యం పార్టీ ఏదైతే ఉందో ఆ ప్రజారాజ్యం పార్టీయే అభివృద్ధి చెంది జనసేన పార్టీగా మారింది అని అనేసి చిరంజీవి గారు అన్నారు. అసలు ఈ వ్యాఖ్యలపై ప్రస్తుతం కొంతమంది సంతోషపడుతున్నారు, ఇంకొంతమంది మండిపడుతున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటే సినిమా ఈవెంట్ కోసం వెళ్ళి సినిమా గురించి కాకుండా ఇలా జనసేన కోసం మాట్లాడడం, రెండో వచ్చేసి ఇంతకాలం ఎన్నడూ లేని విధంగా చిరంజీవి గారు జై జనసేన అని పలికారు తన నోటంట. సో ఇది కూడా కొంచెం చర్చనీయాంశంగా మారింది. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే తమ్ముడు ఎదుగుతూ ఉన్నాడు జనసేన పార్టీ కనుక ఆ ఆలోచన ఆ మంచిది, ఆయన మంచిగా చెప్పాడు.
సార్, ఎదుగుతూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నారు అనుకోవచ్చు. అంటే మరి మొదటిగా రాజకీయాల్లోకి పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు చిరంజీవి గారు చిరంజీవి గారు ఏ రోజు కూడా కనీసం పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయడం కానీ, లేకుంటే ఇండైరెక్ట్గా కావచ్చు, లేకుంటే డైరెక్ట్గా కావచ్చు, ఎక్కడ కూడా ఆయన సపోర్ట్ చేసినట్టు కనిపించలేదు. దానికి నాకు ఏమాత్రం సంబంధం లేదన్నట్టు ఉన్న సందేశాలను కూడా మనం చూడొచ్చు. మరి ఇప్పుడు సపోర్ట్ చేస్తూ ఒక మూవీ స్టేజ్ మీద తను అలా మాట్లాడడం కరెక్టే అంటారా?
కాదు కాదు, ఆయన మీకు ఎన్నోసార్లు ఏం చెప్పాడంటే, నేను రాజకీయాల్లో లేను, నా తమ్ముడు రాజకీయాల్లో ఏం చేస్తున్నాడో తెలియదు, కనుక రాజకీయాల కోసం నేను దూరంగా ఉన్నాను, నాకు సినిమా కోసం మాట్లాడండి, సినిమాల కోసమే నేను ఉన్నాను, దీనికి రాజకీయాల్లోకి రాదలుచుకోలేదు అని ఇండైరెక్ట్గా చెప్పాడు. అంతే తప్ప ఆయన తమ్ముడు ఎదుగుతున్నాడు, అన్నయ్య ఆశీర్వదించుట, తమ్ముడు ఎదుగుతున్నాడు, అన్నయ్య సంతోషపడ్డా, తమ్ముడు ఎదుగుతున్నాడు. ఇప్పుడు ఈ పెద్ద పెద్ద Janasena party is equal to chief minister ర్యాంక్లో ఉన్నాడు. రేపు డిప్యూటీ సీఎం ఉన్నాడు, రేపు కాబోయే చీఫ్ మినిస్టర్, అవునన్నా కాదన్నా చీఫ్ మినిస్టర్. అన్నయ్య ఆశీర్వాదం తీసుకుంటాడా, ఎవరు ఆశీర్వాదం తీసుకుంటాడు కదా? వదిన అన్నయ్య ఆశీర్వాదం తీసుకుంటారు కదా, వాళ్ళే తీసుకుంటారు. ఎందుకంటే పెంచింది పెంచింది ఏంది ఎన్నన్నా అన్నయ్య అన్నయ్యే, తమ్ముడు తమ్ముడే. కనుక ఓకే, అభిమానించే వాళ్ళు మెగా ఫ్యాన్సే, వ్యతిరేకించే వాళ్ళు జనసేన ఫ్యాన్సే. జనసేన అంటే మెగా, మెగా అంటే జనసేన, రెండు వేరు కాదు. ప్రజారాజ్యం అన్నా జనసేన అన్నా రెండు వేరు కాదు, రెండు ఒకటే. ప్రజారాజ్యం అంటే ప్రజల పెద్ద పెద్ద పాలన, జనసేన అంటే జనంలో ఉన్న పాలన. అంటే ప్రజల పాలన, జనపాలన, జనసేన అంటే జనాలు, రెండు ఒకటే కదా. కనుక అన్నదమ్ములు ఇద్దరు ఆయన పెట్టిన పార్టీకి ఆయన యూత్ అధ్యక్షుడు కనుక ఆయనకి అది సపోర్ట్గా చేశారు. మీరు మళ్ళీ మీరు అనొచ్చు, చాలామంది అంటున్నారు అదే బిఫోర్ కానీ సపోర్ట్ చేసి 2019లోనే వచ్చేవాడు కదా, 2000 రాజకీయాల్లో ఉండే 2019లో సపోర్ట్ చేయలేదు, ఆయన ఈరోజు బాగున్నాడు కాబట్టి 21 సీటు 21 సీటు గెలిచేశారు కాబట్టి ఆయన అన్ని ఈరోజు నెంబర్ 1 ఉన్నాడు కాబట్టి అన్నయ్య ఈరోజు సపోర్ట్కి వచ్చాడు అనొచ్చు.
అవును, రాజకీయాల్లో ఉండేవాడు.
అది మీకు నాకు తెలియదు. అన్నయ్య ఏ రోజు పవన్ కళ్యాణ్ గారికే సపోర్ట్ ఉన్నాడు, అప్పుడు సపోర్ట్ ఉన్నాడు, అన్నయ్య ఉన్నాడు, వాళ్ళ మొత్తం టోటల్ కొడుకులు ఉన్నారు, అందరూ మెగా ఫ్యామిలీ అంతా పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ ఉన్నారు. ఆయనకి ఇష్టం ఉండదు, పవన్ కళ్యాణ్ గారికి ఇష్టం ఉండదు. ఏమని, మా ఫ్యామిలీని రప్పించి, అందరినీ రప్పించి, కుటుంబాన్ని రప్పించి నాకు సపోర్ట్ చేయండి అని అడిగే తత్వం పవన్ కళ్యాణ్ గారిది కాదు. పవన్ కళ్యాణ్ గారు ఒంటరిగా, ఒంటరి వాడిగా పోరాటం చేద్దాం, పోరాటం చేసి గెలుద్దాం అన్న ఆలోచన ఆయనది. ఆయన భావజాలన వేరు. సనాతన ధర్మం అవ్వండి, ఏదైనా అవ్వండి, మోడీ గారి టైప్ ఆయన. అంటే మోడీ గారితో నేను పోల్చుతున్నానంటే వేరు అనుకోకండి. అంటే ఆయన ఒక పట్టుదల, ఇక రావాలంటే వస్తాడు. 10 సంవత్సరాల నుంచి ఆయన ఎండనక వాననక తిరుగుతూ పార్టీని డెవలప్ చేసుకుంటూ వస్తూ ఈరోజు ఆయన ఆలోచనతో తెలివితేటలతో మొత్తం కలిపి బీజేపీ అండ్ జనసేన 30 సీట్లు గెలిచారు, 28-30 సీట్లు గెలిచారు, ఎంపీలు గెలిచారు.
మళ్ళీ మీకు చెప్తున్నాను, జనసేన బీజేపీ వేరు వేరు కాదు. జనసేన బీజేపీ వేరు వేరు కాదు. బీజేపీ అయినా జనసేన అయినా రెండు ఒకటే. ఎప్పటికైనా చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు బీజేపీ నుంచి అవుతారు. అంటే సపోర్టెడ్ is BJP. Top లీడర్స్లో సెంట్రల్లో అందరు 10 మంది లీడర్లో థర్డ్ ప్లేస్లో ఉన్నది పవన్ కళ్యాణ్ గారు. పార్టీ జనసేన అవ్వచ్చు, భావజాలం అంతా బీజేపీది కదా.
సో అలా కూడా చూడొచ్చు అంటారా?
అలా కూడా చూడొచ్చు. కనుక అన్నయ్యకి ఎప్పుడూ తమ్ముడంటే ప్రేమే కదా, తమ్ముడికి అన్నయ్య అంటే ప్రేమ కాదా? అందుకే ప్రజారాజ్యం ఏంటి, జనసేన ఏంటి, రెండు ఒకటే కదా. అందుకే జై జనసేన అన్నాడు. అంటే అది మనం గొప్పగా చెప్పుకోవాలా? మన దాంట్లో కాంట్రవర్సీ ఉందా? అన్న నోటంటే జనసేన జిందాబాద్ అనిపించాడా లేదా? అన్న నోటంటే మొత్తం టోటల్గా మోడీ గారిని తీసుకొచ్చి, మోడీ గారు ఇలాగ వచ్చి మొత్తం ఇద్దరు అన్నదమ్ములు చేతులు ఎత్తాడా, లేకపోతే ఒక అన్నదమ్ముడు చేతి ఎత్తారా?